చాలా ట్రాజిక్ ఈవెంట్ రిపోర్ట్ అయింది ఫస్ట్ మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే వేఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు చిన్నపిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారండి వాళ్ళు కోటువరత్న మండలం అంతాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండే వాళ్ళు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రి మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి పాసా ట్రస్ట్ పరిశుద్ధత అగ్ని స్థుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇదొక హాస్టల్ నడుపుతున్నారు ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు ఈ పిల్లలందరినీ కూడా గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తీస్తాం జరిగింది ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు వి లాస్ట్ రాజకీయ ఇతర పిల్లలు చింతపల్లి మండలంలో ఒక చైల్డ్ ఫ్రామ్ కొయ్యూరు మండల్ హ్యావ్ లాస్ట్ డైర్ లైఫ్ ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ కుక్ చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు ఆ ఫుడ్ నుంచి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు ఆ ఫుడ్లో కొంచెం డికే ఆర్ కంటామినేటెడ్ ఫుడ్ తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైన దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే ఉన్నారో అతని మీద మనం కల్పబుల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ అంటే త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ పాత సెక్ ఐపీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాము ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నరుకంలో ఎవరైనా సహకరించి ఉంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం ఈ హాస్ ఈ హాస్టల్ అయినా ఈ ఫస్ట్ స్టార్ట్ చేస్తామైతే టూ థౌసండ్ ట్వెల్వ్ థర్టీన్ లో ఒకళ్ళు పిల్లలు ఇద్దరు పిల్లలు అట్లా తీసుకొచ్చి ఇంత పెద్ద స్థాయిలో నడవలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏదో ఆయన తీసుకొచ్చే వాళ్ళు ఏజెన్సీ నుంచి నడిపేవాళ్ళు ఇది లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు అయిపోయారు అక్కడ ఎయిటీ సిక్స్ పిల్లలు ఇయర్ ఫస్ట్ టైం ఆయనకి లాస్ట్ ఇయర్ కూడా ఆయనతో మాట్లాడితే ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా యాభై మంది పిల్లల వరకు ఉండేవాళ్ళు ఇయర్ ఇంకా ఎయిటీ సిక్స్ అయ్యారు ఆయన దీన్ని ఒక ట్రస్ట్ గా కూడా తర్వాత రిజిస్టర్ చేశారు అదంత మంచిగా లేదండి అది ఒక సింగిల్ షెడ్ ఉంది నేను వాళ్ళు చూసాను ఒక జస్ట్ ఒక సింగిల్ షెడ్ ఉంది దాని ఇంకా కొన్ని వాష్ రూమ్స్ ఉన్నాయి అంత మంచి అకామిడేషన్ ఏమి కాదు ఈ ఎయిటీ సిక్స్ కూడా ఫుడ్ తీసుకున్నారు కానీ దాంట్లో కొంచెం సివియర్ గా సిమ్టమ్స్ కొంతమందికే అందరికి ఎంతో కొంత అన్ఈీగా అనిపించింది కానీ సివియర్ గా సింటమ్స్ కొంతమందికే వచ్చినాయి అది వాళ్ళకి ముందున్న హెల్త్ కండిషన్స్ వల్ల కొంతమంది పిల్లలు ఎనిమిక్ గా ఉన్నారు కొంతమంది పిల్లలు అయినా వాటర్ తీసుకోలేదు దాని వల్ల కొంతమంది పిల్లల్స్ ఎక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి కొంతమంది పిల్లలకి తక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ అండి పాత ఐపీసీ అంటే భారత్ న్యాయసమిత కొత్తగా వచ్చింది కదా అది వన్ నాట్ ఫైవ్ అండ్ పాత దాంట్లో త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ అంటే ఇది కల్పెబుల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ అంటే మర్డర్ అంటే ఇతన్ని చంపేద్దాం అని ప్లాన్ చేసి వెళ్తే మనం త్రీ నాట్ టూ వేస్తాం త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అతను అని అయినా అలాంటి పని చేస్తే త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ అది మనం దీంట్లో ఎందుకు వేసామంటే అతనికి తెలుసు ఆ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్ చేర్చాలి అది పోలీస్ స్టేషన్ కి చెప్పాలి కి చెప్పాలి ఎవరికి చెప్పకుండా అని వాళ్ళ ఊరిలో విలేజెస్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగలరని అతనికి తెలుసు కదా అందుకే ఆ సెక్షన్ వేస్తాం జరిగింది దానికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది దానికి కూడా మనకి లైఫ్ ఎంప్రిజన్మెంట్ ఇస్ ద పనిష్మెంట్ అది ఇంకా మనం దర్యాప్తులో చేస్తాము ఇది కాకుండా మనం మళ్ళీ ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్ లో అతను గా హాస్టల్ నడిపినందుకు అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్ గా రిజిస్టర్డ్ ఉందో లేదో అని చూసి దానికి సంబంధించిన సెక్షన్స్ కూడా యాడ్ చేస్తాం ఇవాళ అతను అరెస్ట్ చేసింది త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ లో అరెస్ట్ చేస్తాం రేపు పొద్దున కోర్టులో ప్రొడ్యూస్ ఇక్కడ అన్అరైజ్ గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా నడిపే హాస్పిటల్స్ లోక ఏకలవ్య స్కూల్స్ లో కూడా పెడతానికి స్టెప్స్ తీసుకుంటాం ఎయిటీ సిక్స్ పిల్లలు అంటే వాళ్ళకి ఎన్రోల్డ్ పిల్లలు నైన్టీ టూ ఉన్నారు సిక్స్ పిల్లలు చాలా రోజుల నుంచి ఆబ్సెంట్ ఉన్నారు ఆ రోజు అక్కడ ఫుడ్ తిని ఎయిటీ సిక్స్ పిల్లలు ఉన్నారు ఆ ఎయిటీ సిక్స్ పిల్లలందరికీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఎయిటీ సిక్స్ పిల్లల్ని మనం ట్రేస్ చేసాము వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేపిస్తాం జరిగింది సో ఇప్పుడు ఈ ఎయిటీ సిక్స్ లోకి థర్టీ ఫైవ్ పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు దీంట్లో చాలా మంది పిల్లలు పర్వాలేదు అబ్జర్వేషన్ లో ఉన్నారు కేజీహెచ్ కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేసాం ఎవరైతే కొంచెం క్రిటికల్ గా ఉన్నారో దాంట్లో ఒక్క పాప కొంచెం బాగా క్రిటికల్ స్టేజ్ లో ఉన్నారు మిగతా పిల్లలు కొంచెం స్టేబుల్ గా ఉన్నారు